చేసుకోండి. రేపు సోమవారం పది రూపాయల నోటుతో ఇలా చేసి చూడండి, డబ్బులు వచ్చి పడుతూనే ఉంటాయి. మీకు లక్షల్లో ఉన్న అప్పులు కూడా తీరిపోతాయి అని పండితులు చెబుతున్నారు. ఇప్పుడు ఉన్న కాలంలో ప్రతి ఒక్కరికే కావాల్సింది డెబ్బై. ఆ డబ్బును సంపాదించడానికి, సాధించిన డబ్బును కూడా పెట్టుకోవడానికి మనమందరము కూడా ఎంతో కష్టపడుతూ ఉంటాము. నెల అంతా కష్టపడి పనిచేసే వచ్చిన సంపాదనతో ఎలాగులా జీవితాన్ని గడిపేస్తూ ఉంటారు. అయితే కొందరు వచ్చిన డబ్బును వచ్చినట్లు ఖర్చు చేస్తారు. మరికొందరు ఎంతో కొంత పొదుపు చేయాలని ఆలోచనలను కలిగి ఉంటారు. అయితే రేపు సోమవారం పది రూపాయల నోటుతో ఇలా చేస్తే మీరు ఆర్థికపరంగా ఎదుర్కొంటారు. ఎటువంటి సమస్యలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు, మీకు కావాల్సినవి కొనుక్కోవడానికి డబ్బును కూడా పొందుతారు. వారం పది రూపాయలు అసలు కూడా చాలా వరకు తొలగిపోతాయి. లక్ష్మీదేవి కటాక్షం కూడా మీకు దొరుకుతుంది. సోమవారం శివుడికి ప్రీతికరమైనది. సోమవారం శివుడికి పూజలు చేసిన తర్వాత ఈ పరిహారం చేస్తే మీకు శివానుగ్రహం కూడా దొరుకుతుంది. ధనం వచ్చే మార్గాలు కూడా పెరుగుతాయి. మీకు ఉన్న దూరమైన అప్పుల బాధలు కూడా తొలగిపోతాయి. ఈ పరిహారం చేసిన తర్వాత మీకు రావాల్సిన ధనం అంతా కూడా వస్తుంది. ఇన్సూరెన్స్లు, లోన్స్లో కూడా వస్తాయని పండితులు చెబుతున్నారు. మరి రేపు సోమవారం పది రూపాయల నోటుతో ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇంట్లో డబ్బు ఉండాలని, మనకు నచ్చినవి కొనుక్కోగలిగే అంత డబ్బు ఉండాలని ప్రతి ఒక్కరం కూడా కోరుకుంటూ ఉంటాము. లక్ష్మీదేవి కటాక్షం ఉంటే మనకు సర్వసంపదలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. డబ్బులు లేకపోతే తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటాము. అలాగే చాలా అవమానాలను కూడా ఎదుర్కొంటూ ఉంటాము. కొంతమందికి కష్టపడకపోయినా డబ్బు వస్తుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది. కానీ కొంతమంది మాత్రం ఎంత కష్టపడ్డా ఎక్కడ వేసిన గొంగళిలాగా అక్కడే ఉండాలి. ఆర్థిక పరంగా ఎటువంటి అభివృద్ధి చూడలేరు. అలాంటివారు రేపు సోమవారం ఒక పది రూపాయల నోటుతో ఈ పరిహారం చేస్తే ఇక మీకు ఆర్థిక సమస్యలు రావని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, మీరు ఆశించిన సంపాదనను మీరు సంపాదించుకోగలుగుతారు. మరి పది రూపాయల నోటుతో పరిహారం ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు సోమవారం ఉదయం నిద్ర లేచి ఇల్లు గుమ్మాలు శుభ్రం చేసుకుని స్నానమాచరించండి. శివునికి, శివలింగానికి పూజలు చేయండి. శివ పూజ తర్వాత లక్ష్మీదేవికి పూజలు చేయండి.
పూజ చేసిన తర్వాత ఒక పది రూపాయల నోటును తీసుకోండి. కొత్త నోటు అయినా పర్వాలేదు, పాత నోటైనా సరే పర్వాలేదు, ఒక నోటు తీసుకోండి. ఈ పది రూపాయల పరిహారం ఇంట్లో వారు ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఇంట్లో డబ్బు నిలవాలని కోరుకునే ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. పది రూపాయల నోటు తీసుకుని మీ పూజ మందిరంలో ఒక ప్లేట్ పై కానీ తమలపాకు పైగా అని పెట్టండి. తర్వాత కొంచెం పసుపు తీసుకొని అందులో అత్తరు లేదా గంగాజలం వేయండి. మీ చేతితో మూడు చిటికెళ్లా పసుపుని ఒక గిన్నెలో వేసి అందులో నీళ్లుకి బదులు అత్తరు లేదా గంగాజలాన్ని వేయండి. పసుపుని ఈ పరిహారంలో ఉపయోగించడానికి ఒక ముఖ్యమైన కారణం ఉంది. పసుపు లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. అంతేకాదు పసుపు లేనిదే శుభకార్యం కూడా పూర్తి అవ్వదు. పసుపు మీ ఆర్థిక స్థితిని మెరుగుపరచడానికి చాలా ఉపయోగపడుతుంది. అంతేకాదు పెండింగ్లో ఉన్న పనులు కూడా చాలా వరకు పూర్తయిపోతాయి. మీ ఇంట్లో శాశ్వతంగా డబ్బు నిలువ ఉండడానికి ఈ పరిహారంలో పసుపు ఉపయోగించడం చాలా అవసరం. అందులోనూ పసుపులో అత్తరు లేదా గంగాజలం మాత్రమే వేయాలి. వీటిని వేసి పేస్ట్ లాగా కలిపి ఆ పసుపు పేస్టుతో పది రూపాయల నోటుపై ఓంకారం గుర్తు వేయండి లేదా స్వస్తి గుర్తు వేయండి. అది కూడా పది రూపాయల నోటుపై ఖాళీగా ఉండే ప్లేస్లో స్వస్తిక్ గుర్తు లేదా ఓంకార గుర్తును రాయండి. ఈ రెండు గుర్తులకు డబ్బును ఆకర్షించే శక్తి ఉందని పండితులు చెబుతున్నారు. మీ పూజ గదిలో ఇలా పసుపుతో వేసిన స్వస్తిక్ గుర్తు లేదా ఓంకారం గుర్తు ఉన్న పది రూపాయల నోటు ఉంటే మీ ఇంట్లో ధనానికి అస్సలు లోటు అనేది ఉండదు. ఇక ఆ పది రూపాయల నోటు పై పసుపుతో గుర్తు వేసిన తర్వాత ఆ నోటును కాసేపు పూజగదిలో ఉంచండి. మీ సంకల్పం ఏమిటో, మీరు ఎందులో అభివృద్ధి చూడాలని ఆశించి ఈ పరిహారం చేస్తూ ఉన్నారు. మీ ఇష్ట దైవానికి లేదా శివుడికి లేదా లక్ష్మీదేవికి చెప్పుకోండి. మీకు ఉన్న ఆర్థిక సమస్యల నుండి గట్టెక్కించమని మనస్ఫూర్తిగా కోరుకోండి. వ్యాపారంలో ఉద్యోగంలో అభివృద్ధి లేదని చింతించేవారు ఈ పరిహారం పూర్తిగా మీ చేతులతోనే చేయండి. ఇక ఆ నోట్ను ఇంటి బీరువాలో పెట్టండి. ఉద్యోగంలో ప్రమోషన్స్ అందుకోవాలని చేసేవారు మీ పర్సులో పెట్టుకోండి. ఈ నోటును మీరు పదే పదే చూడకూడదు. మీరు అవసరం కోసం పర్సును తీస్తారు, అప్పుడు ఆ నోటును చూస్తారు. పరిహారంలో వాడిన కాయిన్స్ లేదా నోటును తరచుగా చూస్తే అవి వాటి శక్తిని కోల్పోతాయి.
దానివల్ల మీ ధన ఆకర్షణ శక్తి కూడా తగ్గిపోతుంది. కాబట్టి మీరు లాకర్లో పెట్టిన, బీరువాలో పెట్టిన, మీ పర్సులో పెట్టిన దానిని మీ కంటపడని ప్రదేశాలలో పెట్టుకోండి. వ్యాపారస్తులు మీరు మీ గల్లా పెట్టిలో పెట్టుకోవచ్చు, కానీ ఆ నోట్లో మీరు తరచుగా చూడకూడదు. ఇక ఆ నోటును అలా ఉంచేయాలి, ఎవరికీ ఇవ్వకూడదు, ఎక్కడా పడేయకూడదు. అలా ఆ నోటు మీరు ఎన్ని రోజులైనా సరే మీ దగ్గర లేదా మీ ఇంట్లో ఉంచుకోవచ్చు. లక్ష్మీదేవిని సంపదల దేవత అని అంటూ ఉంటాము. లక్ష్మీదేవిని డబ్బుతో కొలుస్తాము. ఎవరి దగ్గర డబ్బు ఎక్కువగా ఉంటే వారిపై ఆ తల్లి అనుగ్రహం ఉన్నట్లే లక్ష్మీదేవి అనుగ్రహం మనపై ఉండాలని అందరం కూడా కోరుకుంటూ ఉన్నాము. ఆ తల్లి అనుగ్రహం కోసం చేయని పూజ అంటూ ఉండదు. లక్ష్మీదేవి అనుగ్రహం మనపై ఉంటే మనకు ఆర్థిక సమస్యలు కాదు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఏమీ ఉండవు. సకల సంపదలకు అధిపతి అయినటువంటి ఆ తల్లికి ఇష్టమైన పనులు, పరిహారాలు, పూజలు నియమ నిష్టలతో చేస్తే ఖచ్చితంగా తల్లి అనుగ్రహం కలుగుతుంది. మనమందరము అప్పులు లేకుండా, ఎటువంటి సమస్యలు లేకుండా జీవించాలని ఎంతో ఆశిస్తూ ఉంటాము. కానీ అనుకోని కారణాల వల్ల అప్పులు చేస్తాము. ఆ అప్పులను తీర్చాలని ఎంతగానో శ్రమిస్తూ ఉంటాము. ఎలాగైనా సరే అప్పులు తీర్చేస్తాము. కానీ కొందరికి అలా కాదు, చేసిన అప్పును తీర్చలేకపోతారు. ఒక అప్పుకు ఇంకొక అప్పు తోడు అవుతుంది. ఆర్థిక ఇబ్బందులు ఉంటే ఇంట్లో కూడా గొడవలు పెరుగుతూ ఉంటాయి, ప్రేమానురాగాలు కరువు అవుతూ ఉంటాయి. అయితే మీకు ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా మీరు మీ కుటుంబ సభ్యులు అన్యోన్యంగా ఉంటే లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంటిలో ఉండి ఎప్పటికీ వెళ్లకుండా ఉండాలంటే మీ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రేమానురాగాలతో ఉండాలి. మీకు ఉన్న ఇబ్బందులను మర్చిపోయి వారితో ఆనందంగా సమయం గడపాలి. అప్పుడే లక్ష్మీదేవి మీ ఇంటిలో ఉంటుంది. లేకపోతే లక్ష్మీదేవి ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది. కాబట్టి మీ ఇంట్లో లక్ష్మీదేవి అలాగే డబ్బు ఎప్పుడూ కూడా స్థిరంగా ఉండాలంటే మీ ఇంట్లో మీరు పొదుపు చేసే డబ్బు దగ్గర రేపు సోమవారం పసుపుతో గుర్తు వేసిన, స్వస్తిక్ గుర్తు వేసిన పది రూపాయల నోటును పెట్టండి. మీ ఇంటిని వర్షంతో నింపుకోండి. అలాగే అలాగే అందరూ కూడా చక్కగా ప్రేమ ఆప్యాయలతో ఉంటూ లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందండి. డబ్బు అనేది ప్రతి ఒక్కరి జీవితాన్ని నడిపిస్తుంది. డబ్బు లేనిదే ఏ పని జరగదు. కాబట్టి మీరు డబ్బు పరంగా ఎటువంటి సమస్యలను ఎదుర్కోకుండా ఉండాలని కోరుకుంటే రేపు మర్చిపోకుండా పది రూపాయల నోటుతో ఈ పరిహారం చేసి ఆర్థిక పరంగా ఉన్న సమస్యలను తొలగించుకుని జీవితంలో అంచెలంచెలుగా పైకి ఎదగండి, ఆనందంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.